దేవాని దివ్యవాక్యము ఏవేగా మాకు దొరికెను.
ఈ పాత నిబంధన తీసివేయబడింది. అక్కడ ఫుట్ నోట్లో మనకు ఉంటుంది కింద, కొట్టివేయబడిన, కొట్టివేయబడిన అంటే పాత నిబంధన గురించి కవరప్ చేస్తూ అది ఎప్పుడు పాత నిబంధనలో ఉన్నటువంటి ఆజ్ఞలు పాటించి బ్రతకాలి అంటే నీలో ఉన్న మహిమ తగ్గిపోతుంది అని చెప్తున్నాడు. పాత నిబంధనలో ఆజ్ఞలు నిన్ను నువ్వు వాటి ప్రకారం జీవించలేవు, నువ్వు రక్షణ పొందలేవు. కాబట్టి యేసుక్రీస్తు వచ్చింది ఏంటంటే వాటిని కొట్టివేశాను నేను, ఇప్పుడు నా రూపంలోకి మారండి, పాత నిబంధనలో ఉన్నటువంటి ఆజ్ఞలను పట్టుకుని వేలాడకండి, నన్ను చూడండి, ఆ మాటను చెప్తూ ఉంటాడు చ చాలా చక్కగా. మరియు వారి మనస్సులు కఠినములాయను గనుక నేటి వరకు పాతన నిబంధన చదివినప్పుడు, ఇంతకన్నా గొప్ప మెసేజ్ ఇంకోటి లేదు పౌలు చెప్పింది. పాత నిబంధన చదివినప్పుడు అది క్రీస్తునందు కొట్టివేయబడినని వారికి తెలియపరచబడక ఆ ముసుకునే ఆ ముసుకే నిలిచి ఉంది. సో పాత నిబంధన చదివిని పాత నిబంధన ప్రకారం బ్రతుకుంటే మీ జీవితాలు పౌలు చాలా క్లియర్గా స్ట్రెయిట్ ఆన్సర్తో మీది జీ ముసుగు బతికే అంటున్నాడు. పాత పాత మనం ఇప్పుడు ఎవరిలో ఉన్నాం? మనం క్రీస్తులో ఉన్నాం. సో మన లైఫ్, మన టీచింగ్స్, మన వర్షిప్, మన యొక్క జీవిత ప్రణాళిక ఉండవలసింది క్రీస్తునందునే. పాత నిబంధన అయితే తరుగుపోచున్న, కొట్టివేయబడుచున్న మీ జీవితాలు పాత నిబంధన జీవిత ప్రకారం మీరు జీవించినట్లయితే మీది ముసుగు బ్రతుకే అంటున్నాడు. చాలా క్లియర్గా చూడాలి. కొంతమంది మనల్ని వాక్యంలో నడిపించడానికి పాత నిబంధన నుంచి బోధించడానికి ట్రై చేస్తారు. పాత నిబంధన ఎందుకు ఉంది మనకంటే అది క్రీస్తు దగ్గరికి నడిపించడానికి, అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ కొట్టివేయబడింది ఏంటంటే అది నిన్ను రక్షించలేదు, రక్షకుడైన క్రీస్తు దగ్గరికి నడిపించడానికి నీకు పాత నిబంధన. కాబట్టి పాత నిబంధనే నువ్వు ఉండి క్రీస్తుని లేకపోతే అది పాత నిబంధన కలిగి ఉండండి, కానీ మీరు క్రీస్తు దగ్గరికి నడిపించబండి. క్రీస్తు వచ్చాడు కానీ మీరు క్రీస్తుని వదిలిపెట్టి పాత నిబంధనకి వెళ్తే మన జీవితాలు ముసుకే అని చెప్తున్నాడు. అందుకే మనం దేని కొరకు ఆయన ప్రణాళికలో చేయబడ్డామో దాని కొరకు ఆ క్రీస్తులో ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. కాబట్టి ఆ క్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడని ఇక్కడ చెప్తున్నాడంటే, ఆయన శిలువ మీద మరణించి సమాధి చేయబడి సమాధిని జయించి లేవడం అనేటువంటిది నిన్ను రక్షించుకునేటువంటి ప్రణాళికే.
క్లియర్ అయిందండి? సో మనం పాత నిబంధన ప్రకారం జీవించాలి అనుకుంటే దేవుని దృష్టిలో మన జీవితం ఎలాంటి జీవితం అన్నమాట? ఎలాంటి జీవితం అండి? అందరూ మాట్లాడాలి, ఎక్కడో డౌట్గా ఉన్నట్టున్న మీ ఫేసులు చూస్తూ ఉంటుంటే. పౌలు చాలా క్లారిటీ ఇచ్చాడు అక్కడ, చాలా క్లారిటీ ఇచ్చాడు అక్కడ. సో చూడండి, దీనికి ఇంకొక అర్థం ఏంటంటే, ఒక ప్రీచర్, ఒక ఆయన ఒక ఏజెన్సీ ప్రాంతంలో సువార్త ప్రకటించడానికి వెళ్ళాడంట. ఆయన సరిగ్గా ఎక్కడ ఎక్కడ బోధించాలో ఆ ఆ ప్రదేశం ప్రక్కన ఆకాశంలో ఎదిగే ఈ బాతులు ఉంటాయి కదా, గీస్ అంటారు, శబ్దాలు చేసుకుంటూ బాతులు ఎగురుతూ ఉంటాయి గుంపులు. ఇప్పుడంటే కనపట్లేదు కానీ మన చిన్నప్పుడు గుంపులు గుంపులుగా శబ్దం చేసుకుని వెళ్తూ ఉంటే మనం అందరం పైకి చూస్తూ ఉండేవాళ్ళం. ఎంతవరకు గుర్తుంది అది? ఏంటి ఎగిరే బాతులు చూడలేదా? అట్లీస్ట్ తలని ఇలా ఓపండి, అవన్నీ శబ్దాలు చేసుకుంటూ వెళ్తూ ఉండి. అలాగా ఆ బాతులన్నిటికీ అతను రెక్కలు వెనక్కి కట్టేసి ఆ బాతులు పెంచుతున్నాడు. పక్కన ఒక ఈ పక్షులు మేపే అతను ఈయన చూశాడంట, అరే రే ఈయన ఎప్పుడు కూడా పైన ఎగురుతూ శబ్దం చేసుకుంటూ ఎగిరే బాతులు కదా ఇక్కడ ఉన్నాయి ఏంటి అనుకున్నాడంట. అనుకుని ఆయన వాక్యంలో చెప్పాడట, దేవుడు మనల్ని దేని కొరకైతే ఏ ప్రణాళికతో చేశాడో ఆ ప్రణాళికగా మనం ఉండాలి, కానీ ఆ ప్రణాళిక కాక వేరే ప్రకా ప్రణాళిక కాదు. ఈ ప ఇక్కడ ఉన్నటువంటి బాతులను చూడండి, ఇవి రెక్కలు కట్టి కింద ఉన్నా కానీ వీటిని సృష్టికర్త భూమి మీద ఉండడానికి కాదు, గాలిలో ఎగరడానికి అని చెప్పాడంట. దేవుని బిడ్డలమైనటువంటి మనం వాక్యం ద్వారా ఏం చెప్తున్నాడంటే, తరిగిపోతున్నటువంటి బ్రతుకులాగా మనం వెనక జీవితం జీవించడం కాదు. మన జీవితాలు we are made to live on hill tops, mountain tops and high tops. ఎత్తైన విధంగా మన జీవితాలు ఉన్నతంగా ప్రకాశితంగా ఉండాలి తప్ప దిగులు, భయము, అనారోగ్యము, శ్రమ, ఇబ్బంది అని దిగజారుడు దిగువనున్నటువంటి వ్యాలీ బ్రతుకు మంది కాదు అని చెప్పడానికే పౌలు ఈ విషయాన్ని మనకి తెలియజేస్తూ ఉంటాడు. అంటే దేవుని బిడ్డలు చాలా హ్యాపీగా, గ్లోరియస్గా, నవ్వుతూ సంతోషంగా, కోపం వస్తే రావచ్చు, మళ్ళీ రెండో నిమిషానికి అది మనకి ఎవాపరేట్ అయిపోవాలి. కోపపడుడు కానీ కోపము కోపము కోపపడుడు కానీ పాపము సూర్యుడు అస్తమించే వరకు నిలిచి ఉండకూడదు అని చెప్తాడు పౌలు. అంటే ఒక్కసారి వచ్చిందంటే మళ్ళీ సాయంత్రం అయ్యేటప్పటికి అది మన నుంచి వెళ్ళిపోతుంది. నాతో ఈ మధ్య ఇద్దరు ప్రయాణం చేస్తూ ఉంటారు, అన్న ఆడి మీద అంత కోపం వచ్చింది, మళ్ళీ రెండో నిమిషం ఎలా మర్చిపోయారన్న అంటూ ఉంటారు. అది నాకు ఎలా వచ్చిందో తెలీదు మర్చిపోవడం అనేది, కానీ జ్ఞాపకం ఉంటుంది. దాన్ని నెమ్మ నెమ్మదిగా దాన్ని నెమ్మ నెమ్మదిగా తగ్గించుకోవడానికి ప్రయత్నం అనేటువంటిది మనం చేయాలి.
కొంతమంది ఉంటారు, పంతొమ్మిది వందల అరవై ఐదులో నువ్వు అలా చేసావు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో చేసావు, బ్రిటిష్ వాళ్ళు రైలు పట్టాలు వేసినప్పుడు నువ్వు నన్ను ఈ మాట ఈ మాట్లాడినావు అంటే ఎక్కడో గతానికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాం ఎవరైనా మాట్లాడితే. కానీ క్రైస్తవ్యము అది కాదు, అది కాదు. అందుకే ఇక్కడ మనం దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మనల్ని బటర్ఫ్లైస్ లాగా ఉండమన్నాడు, రూపాంతరం చెందమన్నాడు. ఆ కక్కూన్లో బ్రతికి దాని నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ మెటమార్ఫిసిస్లో సీతాకోక చిలుకగా అది ఎలా మారుతుందో మన జీవితాలు కూడా అలాగే మార్పు పొందినటువంటి జీవితాలనే ఆయన ఏమంటున్నాడంటే నా రూపంలోకి చివరికి వచ్చేటట్టుగా ఆత్మ అన్న మరి ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుతుంది. ఎవరు క్రీస్తులో ఉన్నటువంటి వాళ్ళు మనం బటర్ఫ్లైస్ లాగా మారిపోవాలంతే. ఇంకా పట్టుకున్నదే కాకుండా నెమ్మ నెమ్మదిగా దాంట్లోంచి ఒక కక్కున్ జీవితం, కొంతకాలం ఆ నలుగుడి జీవితం ఉంటుంది, కొంతకాలం ఆ భారం ఉంటుంది, కొంతకాలం ఆ యొక్క విషయాన్ని గురించినటువంటి వేదన ఉంటూ ఉంటుంది. ఆ కక్కున్ లైఫ్లో ఉన్నంత కాలం మనం ఆ దానిలో ఆ గూడు కట్టుకున్న కాలంలో ఎందుకు ఆ గూడు కట్టుకుని ఉండాలంటే మనం తిరిగి సీతాకోక చిలుకగా మార్చబడ్డానికి. అంటే దాన్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తొలగించుకుంటూ మనము తిరిగి ఆయన రూపంలో మార్చబడడానికి అనేటువంటి మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపచేయుచు మహిమ నుండి అధిక మహిమ పొందుచున్నాం. సో మన ప్రయాణం ఏంటి అనేటువంటి విషయాన్ని, అంటే దేవుడు ఈ లోకంలో నిన్ను సృష్టించింది ఈ లోకంలోనేమో ఏదో పోగొట్టుకున్నటువంటి జీవితంలాగా, ఈ లోకంలో ఏదో శ్రమలు ఉన్నటువంటి జీవితంలాగా, ఏంటో నా జీవితం అయిపోయిన జీవితంలాగా ఇక్కడ జీవిస్తాను, పరలోకంకి వెళ్ళి నేను సంతోషంగా ఉంటానంటే కుదరదు క్రైస్తవ్యంగా. నిన్ను దేవుడు ఇక్కడ ఎలా చేశాడో ఆ జీవితంలో నువ్వు సంతోషంగా బ్రతుకు. దేవుడు నిన్ను ఎందుకు చేశాడో ఆ జీవితంలో ఉన్నతంగా బ్రతుకు. దేవుడు నిన్ను ఎందుకు చేశాడో ఆ జీవితంలో సంతోషంగా ఉండు. నీ జీవితంలో వచ్చిన ఆనందకరమైన విషయాలు నీ జీవితంలోకి ఆహ్వానించుకో. నువ్వు ఆహ్వానించిన విషయంలో నువ్వు గ్లోరియస్గా బ్రతకడానికి ప్రయత్నం చేయి. ఆ జీవితమే తర్వాత పరలోక జీవితంలో కూడా జీవి. ఇక్కడేమో నలుగుడు జీవితం, దుఃఖ జీవితం, బాధ జీవితం, వేదన జీవితం ఉండి తర్వాత ఏదో పరలోకంకి వెళ్ళి నేను చాలా ఆనందంగా ఉంటా, దేవుణ్ణి స్తుతించేస్తా, పాటలు పాడేస్తా, చక్కగా నేను మారిపోతా, నేను తెల్లని బట్టలతో ఉంటా, నిత్యము ప్రార్థన ప్రార్థన స్తుతి స్తుతి అంటా ఉంటాను అన్నవాళ్ళు ఇక్కడ ముందు నువ్వు భూమి మీద ఆ విధంగా జీవించడానికి నీవు ప్రయత్నం చేయి. That is life. God made you for a purpose to be happy, to live happily, to live joyfully, to live gratefully and gracefully. ఇది ఎప్పుడైతే ఇక్కడ నువ్వు ఈ ప్రాక్టీస్ గ్రౌండ్లో నువ్వు ఇది ప్రయత్నం చేస్తావో అప్పుడే ఎంత శ్రమ పొందినా ఎంత ఇబ్బంది పడినా స్నో వైట్ యొక్క అందం తరగలేదు, కానీ స్నో వైట్ యొక్క అందం పెరిగింది అంటాడు దాంట్లో.
దానివల్ల తన జీవిత అంతం తర్వాత చూసేటువంటి అంతం పరలోకంలో ఎలా ఉంటుందో అలా ఉండడానికి మనం ప్రయత్నం చేయడానికి ఇక్కడ మనం ఆ హ్యాపీ మూమెంట్స్, హ్యాపీ లైఫ్, మన ఇష్టమైనటువంటి విషయాన్ని చేయడానికి, మనం ఇష్టమైనటువంటి విధంగా అది ఆ యొక్క మనం దేవుని పారామీటర్స్లో బ్రతకడానికి మనం ప్రయత్నం చేయాలి. అది GLORIOUS LIFE. ఒక దైవజనుడు రాస్తూ ఉంటాడు, we am I enjoying his glory on earth? If I enjoy my glory on his on this earth, నా కొరకు the house that prepared for me I will live with gloriously అని రాస్తాడు.